కిష్కింధాకాండము ఏబది ఆరవ సర్గము. సంపాతి అంగదాదులను చూచుట. ఏ చోటునందు వానర సమూహములిట్లు మరణించు తలంపుతో నుండెనో అచ్చటికి ప్రఖ్యాతి చెందిన బలము కలిగిన వాడును, జటాయువు యొక్క అన్నయు, చాలా దీర్ఘమైన ఆయువు గలవాడును, పర్వత గుహయందు నివసించువాడును అయిన సంపాతి అను పక్షిరాజు ప్రీతితో వచ్చి సంతోషంతో కూడిన మనస్సుతో మల్లసిల్లుచూ నిట్లనెను. ప్రాణికోట్లకు దైవమే తగిన విధముగా రక్షగావించును. కావుననే గదా చాలా కాలమునకి ఈ విధముగా నా యొద్దకు క్రొత్త ఆహారమును తెచ్చి ఇచ్చెను. వీరలు మరణింపగానే ఈ వానరులను ఒకనొక్కనిగా దినదినమునకు క్రమముగా తినదనుగాక అని పలకగా విని కలత చెందిన వాడై అంగదుడు హనుమంతునితో నిట్లనెను. ఆహారమునందాసగలదైన ఈ పక్షిని చూచితివా? సీతాయను నెపముతో ఆ యమధర్మరాజే వానర సంఘములను చంపుటకు ఇచ్చటికి ఈ విధంగా వచ్చెను. శ్రీరామచంద్రుని కార్యమును చేసినదియూ లేదు, రాజైన సుగ్రీవుని ఆజ్ఞను తీర్చునూ లేదయ్యను. ఇంతలో ఈ గొప్ప అపాయము వానరుల కోట్లకెల్లా తలవని తలంపుగా సంభవించినది గదా. ఆ సీతాదేవికి ప్రీతి చేకూరునట్లు చేయదలంచి జటాయువు చేసిన కార్యమంతయును మనము వింటిమి గదా. చివరకు మనమందరకును ఆ విధమే సంప్రాప్తించినది గదా. స్నేహము చేతను దయచేతను మనవలనే పశుపక్షాదులైన జీవకోటులు వేరువేరు విధముగా ఆహాహా తమంతట తామే ప్రాణములను విడిచి అయినను శ్రీ రఘురామునకు ప్రియం చేయును గదా. భూపుత్రి భర్తకు ఉపకారము చేయుటకై ధర్మమూర్తియగు జటాయువు ప్రాణములను విడిచి ప్రియము గావించెను గదా. ఆ విధముగా మనము రామకార్యమును సాధించుటకై కష్టపడిన వారము. అడవులన్నింటి యందు జానకిని వెతికి వెతికి కాంచలేకపోయితిమి. కాని జీవములకంతయే ప్రాప్తించినది. మృతికి సిద్ధపడిన వారమగుటచే ఇంకా చింతింపనేలా. ఆ రావణునిచే యుద్ధమందు ఖండింపబడిన వాడే ఆ పక్షిరాజు పరమపదమును పొందెను. అతడు వానరరాజు భయం నుండి విముక్తుడయ్యెను. కాన ఈ జగత్తునందాతడే ధన్యుడు సుమా. దశరథ మహారాజు తాను మృత్యువాత పడుట చేతను, భూపుత్రిని రాక్షసుడు దొంగలించుట చేతను, గృధ్రరాజగు జటాయువు మరణించుట చేతను వానరులకు జీవ సంశయాపద సంఘటిల్లెను. భూపుత్రితో కూడా రామచంద్రుడును లక్ష్మణుడును అడవులకు వచ్చుటయు, రాముని తీవ్రమైన బాణంచే ఇంద్రపుత్రుడైన వాలి సంహరింపబడుటయు, శ్రీ కాకుత్సుని క్రోధముచే సర్వరాక్షసులు గులుటయు, ఈ కష్టములన్నీయు కైకేయి యొక్క వరములనిచ్చుట కారణముగా కలిగెను గదా. సంపాతి అంగదాదులతో సంభాషించుట. అట్లు భూమిపై పడియున్న వానరులు దయపుట్టునట్లుగా వాలితనయుడు చెప్పిన మాటలు వినుచుండగా గొప్పగా చలించిన బుద్ధిగలవాడై పక్షిరాజు హెచ్చుగా కలిగిన పరితాపముతో వారలతో నిట్లు పలికెను. ఎన్ని దినములకు నా తమ్ముని పేరిచ్చట వినగలిగితిని. నా ప్రాణముల కన్నా నధికమైన వాడు. అతడు వధింపబడినని వినగానే నా హృదయము కంపించుచున్నది. దండకాటవియందు నా తమ్మునకును రాక్షసరాజునకును యుద్ధమేల కలిగెను.
అతని కాపద ఎట్లు కలిగినది? దానిని చెప్పుచున్నవాడవు. వానరా, నీవెవ్వడవు? గొప్ప బుద్ధితో నన్ను పర్వతం నుండి దింపుడు, మిమ్ము వేడుకొందును. బలవంతుడైన నా తమ్ముడు మంచి గుణములు గలవాడు. అతనిని గురించిన మాటలు చాలా కాలమునకిచ్చట వినగలిగితిని. సీతానాథునకు తండ్రి అయిన దశరథుడు నా తమ్మునకు స్నేహితుడెట్లయ్యను? ప్రఖ్యాతి కలిగిన కీర్తిగల ధన్యులారా, వినగోరుచున్నాను, చెప్పుడు. ఓ వానర శ్రేష్ఠులారా, సూర్యుని యొక్క వేడి అయిన కిరణములచే కాలిపోయిన రెక్కలు గలవాడను ఒకటిచే నేను పర్వతము నుండి దిగజాలను. నన్ను దయతో మీ సమీపమునకు తీసుకుని వెళ్ళుడు అని అడగగా. కిష్కింధాకాండము ఏవది ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.